గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. కంసవధ. సంసారంలో ఏమున్నది సారం, కంసారిని సేవించి చేరండి తీరం అని శాస్త్రాలు చెప్తాయి. శ్రీకృష్ణ లీలలో కంసవధకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. అందుకే శ్రీకృష్ణుడు కంసారిగా అంటే కంస విరోధిగా ప్రసిద్ధి చెందాడు. కంసవధ గురించి భవిష్యద్వాణి చెప్పినప్పుడే కంసునికి కృష్ణునిపై విరోధం కలిగింది. ఆ తర్వాత ఎంతో కథ, ఎన్నో లీలలు జరిగాయి. అటువంటి అద్భుతమైన లీలల ఉద్దేశం సజ్జనులకు ప్రియమును కలిగించడం, వారిని రక్షించడం, సత్వగుణ ప్రధానులుగా భగవంతుని వైపుకు మొగ్గింపచేయడం ఒకటైతే, దుష్ట దానవులను దండించడం ఇంకొకటి. శ్రీకృష్ణుడు జన్మించింది మధురలోనే అయినా లీలలన్నిటినీ గోకుల బృందావనంలో చేశాడు. తర్వాత కంసవధ చేయడానికి ఆ దేవాదిదేవుడు తిరిగి మధుర చేరతాడు. ఆ విధంగా కంసవధ అనే లీల బృందావన లీలల పరిసమాప్తిని, మధురాలీలల ఆరంభాన్ని సూచిస్తుంది. శ్రీకృష్ణ లీలలలో బృందావన లీలలు, మధుర లీలలు, ద్వారకా లీలలు అని మూడుంటాయి. ప్రస్తుత కథతో బృందావన లీలలు ముగిసి మధుర లీలలు ఆరంభమవుతాయి. బలరామకృష్ణుల్ని మధురకు రప్పించి వారిని మల్లురచే చంపించాలని పన్నాగం పన్నిన కంసుడు వారిని రప్పించే భారాన్ని అక్రూరునికి అప్పగించాడు. అక్రూరుడు బృందావనానికి వెళ్ళి సోదరులిద్దరితో కలిసి మధురకు బయలుదేరాడు. వారి వెంట నందాది గోపులు కూడా వెళ్ళారు. దారిలో ఒకచోట అక్రూరుడు యమునలో దిగి స్నానం చేస్తుండగా హఠాత్తుగా నీటిలో బలరామకృష్ణుల్ని చూశాడు. నది ఒడ్డున రథంలో ఉన్నట్టు కృష్ణ బలరాములు నీటిలోకి ఎప్పుడొచ్చారా అని అక్రూరుడు ఆశ్చర్యపడి నీటి నుంచి బయటకు వచ్చి చూసేసరికి రథంలో వారు యథాతథంగా కనిపించారు. తాను నీటిలో దర్శించింది మిథ్య కాబోలు అని తలచిన అక్రూరుడు మళ్లీ జలంలోకి ప్రవేశించాడు. ఈసారి అతనికి అత్యంత అద్భుతమైన సన్నివేశం కనిపించింది. అనంతశేషుడు, అతని పన్నగ శయ్యపై పవళించిన భగవంతుడు, ఆ దేవదేవుని స్తుతించే ప్రహ్లాద నారదాది భాగవతులు, భగవంతుణ్ణి సేవిస్తున్న శక్తిగణం అన్నీ కనిపించాయి. అక్రూరుడు ఆ దేవదేవుని నానా రకాలుగా స్తుతించి నీటి నుండి బయటికి వచ్చాడు. బయటికి రాగానే మళ్లీ తీరంలోని రథంలో కూర్చున్న కృష్ణ బలరాములు కనిపించారు. నదిలో అనుష్ఠానానికి వెళ్ళి ఇంత ఆలస్యం చేశారేంటి, ఏమైనా వింతలు కనిపించాయా అని శ్రీకృష్ణుడు ఏదీ తెలియనట్టుగా అక్రూరుని అడిగాడు. కృష్ణ, ఈ జగత్తులో ఉన్నట్టి సమస్త అద్భుతాలు నీలోనే ఉన్నాయి. నిన్ను చూస్తే అన్ని అద్భుతాలు చూసినట్టే కదా అని నవ్వుతూ అక్రూరుడు సమాధానం ఇచ్చాడు. ఆ విధంగా చివరికి అక్రూరుడు కృష్ణ బలరాములను కూడి సాయంత్రం వేళకు మధురకు చేరుకున్నాడు. అయితే నందాది గోపులు వారికంటే ముందుగానే నగరానికి చేరుకుని కృష్ణ బలరాముల కొరకు ఎదురు చూడసాగారు.
మొత్తానికి అందరూ మధురలో కలుసుకొనగానే సోదరులిద్దరూ అక్రూరుని పంపివేశారు. తన ఇంటికి రమ్మని అక్రూరుడు ఎంతగానో ప్రాధేయపడ్డాడు. అయినా తమ కార్యాలు పూర్తి కాగానే తప్పకుండా వస్తామని చెప్పి శ్రీకృష్ణుడు అతనిని పంపివేశాడు. కృష్ణ బలరాములను మధురకు తీసుకుని వచ్చానని కంసునికి వర్తమానం అందించి అక్రూరుడు భారమైన హృదయంతో ఇంటికి చేరుకున్నాడు. తర్వాత బలరామకృష్ణులు మిత్రులతో కలిసి మధురాపురం చూడడానికి బయలుదేరారు. ఆ విషయం తెలియగానే మధురావాసులు ఉత్సాహంతో ఇండ్ల నుండి బయటకు వచ్చారు. మధురాపుర స్త్రీల విషయం వేరుగా చెప్పనే అక్కర్లేదు. వారంతా అన్ని పనులను ఎక్కడికక్కడే విడిచి ఇండ్ల ముందు మోగారు. వారి నోటి నుండి కృష్ణనామమే వచ్చింది. వారంతా బృందావన భామల గొప్పతనాన్ని, సౌభాగ్యాన్ని వేనోళ్ల కొనియాడారు. వారంతా ఇండ్లపైన కప్పులపైన నిలిచి సోదరులిద్దరిపై పుష్పవృష్టి కురిపించారు. వారందరినీ ప్రేమతో వీక్షిస్తూ కృష్ణ బలరాములు ముందుకు సాగారు. ఆ విధంగా వారు వెళ్లే మార్గంలో ఒక చాకలివాడు కనిపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వాడిని తమకు సముచిత వస్త్రాలను ఇమ్మని అడిగాడు. కానీ ఆ చాకలివాడు అతి గర్వంతో ఆ కోరికను తోసిపుచ్చి పైగా నోటికి వచ్చినట్టు దుర్భాషలాడాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కేవలం కొనగోటితో వాడి శిరస్సును ఖండించాడు. తమ నాయకునికి పట్టిన గతి చూసి మిగిలిన చాకలివాండ్రు వస్త్రాల మూటను అక్కడే పడివేసి పరుగులు తీశారు. కృష్ణ బలరాములు అప్పుడు తమకు నచ్చిన వస్త్రాన్ని తీసుకొని కొన్నిటిని గోపాలుడికిచ్చి మిగిలినవి అక్కడే పడవేశారు. మధురాపుర విహారంలో సాగుతుండగా తర్వాత ఒక సాలెవాడు కనిపించాడు. అతడు ఎంతో భక్తితో ప్రేమతో పలు వర్ణమయ వస్త్ర నిర్మిత ఆభూషణాలను కృష్ణ బలరాములకు సమర్పించాడు. రంగురంగుల తలపాగాలతో అప్పుడు కృష్ణ బలరాములు దేదీప్యమానంగా గోచరించారు. సాలెవాని భక్తికి మెచ్చిన శ్రీకృష్ణుడు అతనికి సారూప్య ముక్తిని, ఇహలోకంలో పరమైశ్వర్యాన్ని, బలమును, ప్రభావాన్ని, స్మృతిని, ఇంద్రియ పటుత్వాన్ని ఇచ్చాడు. ఆ విధంగా సాలెవానిని అనుగ్రహించిన తర్వాత సోదరులిద్దరూ సుదాముడని మాలాకారుని ఇంటికి వెళ్ళారు. సుదాముడు బలరామకృష్ణుల ఇంటిలోనికి ఆహ్వానించి పాదప్రక్షాళన చేశాడు. చందన పుష్పాదులతో పూజించాడు. నానా రకాల స్తుతులతో అర్చించాడు. తర్వాత ప్రశస్తమగు పూమాలను కృష్ణ బలరాములకు సమర్పించాడు. అతన్ని భక్తి ప్రపత్తులకు పరవశించిన శ్రీకృష్ణుడు ఏదైనా వరము కోరుకోమని అడిగాడు. కృష్ణ, నీ యందు అచంచలమైన భక్తిని, నీ భక్తులతో చెలిమిని, సకల జీవుల పట్ల దయను నాకు ఇవ్వవలసింది అని సుదాముడు వినమ్రంగా కోరుకున్నాడు. శ్రీకృష్ణుడు అతనికి ఆ వరములనే కాక బలమును, దీర్ఘాయువును, యశస్సును, సౌందర్యాన్ని, నిరంతర వంశాభివృద్ధిని ఇచ్చాడు.
ఆ విధంగా సుదామను అనుగ్రహించిన తర్వాత మాధవుడు రాజమార్గంలో నడుస్తున్నాడు. అదే మార్గంలో ఒక గూని వనిత వస్తోంది. ఆమె చందనాది లేపాలను బంగారు పాత్రలలో తీసుకుని వెళుతోంది. శ్రీకృష్ణుడు ప్రేమానంద ప్రదాత. వెంటనే ఆ దేవదేవుడు ఆమెను చూసి నవ్వుతూ ఇలా అన్నాడు, ఓ సుందరి, నీవెవతవు? ఈ అంగరాంగాన్ని ఎవరి కొరకు తీసుకుని వెళ్తున్నావు? ఈ లేపనాలు మాకిస్తే నీకు కోరిన వరాలిస్తాను. కృష్ణుని మాటలకు మురిసిపోయిన ఆ గూని వనిత, సుందరా, నేను కంసదాసిని. నేను చక్కని అంగరాగాలను తయారు చేస్తాను కాబట్టి కంసునికి నేనంటే ఎంతో ఇష్టం. నా పేరు త్రివక్ర. అయినా నేను తయారు చేసిన ఈ చందనాది లేపాలు మీకు మించిన యోగ్యులు ఇంకెవరుంటారు అని పలికి కృష్ణ బలరాములకి చందనాన్ని సమర్పించింది. నానావర్ణయుత లేపనాలతో కృష్ణ బలరాములప్పుడు సుందరంగా గోచరించారు. అప్పుడు కృష్ణుడు ఆ గూనివనిత పాదాగ్రాలను తన రెండు పాదాలతో నొక్కిపట్టి ఆమె చుబుకాన్ని తన రెండు చూపుడు వేళ్లతో పైకెత్తి శరీరాన్ని నిటారుగా చేశాడు. దానితో గూనివనిత అతి సుందరంగా తయారైంది. అప్పుడు కుబ్జ తన ఇంటికి రమ్మని కృష్ణుని ప్రార్థించింది. కార్యసాధన తర్వాత వస్తానని చెప్పి శ్రీకృష్ణుడు ఆమెను పంపేశాడు. తర్వాత శ్రీకృష్ణుడు ధనుర్యాగం జరిగే ప్రదేశం గురించి అడుగుతూ చివరికి అక్కడ చేరుకున్నాడు. దివ్యమైన ఆ ధనస్సును ఎంతోమంది సైనికులు రక్షిస్తున్నారు. వారంతా వారిస్తున్నా శ్రీకృష్ణుడు ముందుకు వెళ్ళి ఆ విల్లును ఎత్తి అల్లెత్రాడు ఎక్కుపెట్టి లాగి చెరుకుగడలాగా విరిచివేశాడు. ధనస్సు విరిగిన శబ్దం దశ దిశల్లో వ్యాపించింది. ఆ శబ్దం కంసుని వరకు చేరింది. దానితో అతనికి తీవ్రమైన భయం కలిగింది. అది చూసిన రాజభటులకు ఎంతో కోపం వచ్చింది. వారంతా ఆయుధాల్ని చేపట్టి కృష్ణుని మీదకి వచ్చారు. కానీ బలరామకృష్ణులు విరిగిన ధనస్సు మొక్కల్నే పట్టుకొని వాటితో రాజభటులను కొట్టి చంపారు. ఆ విధంగా ధనస్సును రక్షించే సేనాకూటమి పూర్తిగా నశించింది. కృష్ణ బలరాముల బలధైర్య సాహసాలను చూసి మధురాపుర జనులు విస్మయమందారు. వారు తప్పకుండా దేవతలే అయ్యుంటారని వారు అనుకున్నారు. ఇంతలోపల సంధ్యా సమయం అయింది. కృష్ణ బలరాములు తమ విడిదికి చేరుకుని పాలు కలిపిన అన్నాన్ని తిని హాయిగా నిద్రించారు. కానీ రాజప్రసాదంలో కంసునికి నిద్రపట్టలేదు. మధురలో కృష్ణ బలరాములు చేసిన వీరవిహారం గురించి విని అతడు భయభీతుడయ్యాడు. అతనికి ఎన్నో దుశ్శకునాలు కనిపించాయి.
అద్దంలో తన ప్రతిబింబం చూసుకుంటే తల కనిపించలేదు. చంద్రతారకలు రెండు రెండుగా కనిపించాయి. దయ్యాలు తనను ఆలింగనం చేసుకున్నట్టుగా అనిపించింది. పడుకోగానే తాను గాడిదపై ఎక్కినట్టు కలొచ్చింది. తాను దిగంబరుడై ఎక్కడికో పోతున్నట్టు అనిపించింది. ఈ దుశ్శకునాలతో కంసునికి మృత్యుదర్శనమే కలిగింది. మొత్తానికి ఏదో విధంగా రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే అతడు మల్ల క్రీడోత్సవాన్ని ఆరంభించడానికి సన్నద్ధుడయ్యాడు. మల్ల క్రీడోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. రంగస్థలాన్ని చక్కగా అలంకరించారు. పతాకాలు, తోరణాలు చక్కగా అమర్చారు. వర్ణానుసారం జనులు తమకు కేటాయించిన స్థానాలలో ఆసీనులయ్యారు. కంసుడు కూడా వచ్చి రాచమంచంపై కూర్చున్నాడు. తన సామంతరాజుల మధ్య కూర్చున్న అతని హృదయం కంపించసాగింది. మల్ల క్రీడకు అనుగుణమైన తాళముతో వాద్యములు మ్రోగుతుండగా మల్లురు తమ శిక్షకులతో పాటు రంగస్థలంలో ప్రవేశించారు. చాణూరుడు, ముష్టికుడు, కూటుడు, శలుడు, తోశలుడు వంటి వారందరూ వచ్చి రంగస్థలంలో ఆసీనులయ్యారు. అప్పుడు నందాది గోపులు తాము తెచ్చిన కానుకలను కంసునికి సమర్పించి ఒక మంచంపై ఆసీనులయ్యారు. ఇంతలో కృష్ణ బలరాములు చక్కగా అలంకృతులై రంగస్థల ముఖద్వారం చెంతకు చేరుకున్నారు. కానీ వారు లోపలికి ప్రవేశించే లోపల ఒక మావటివాడు ఒక పెద్ద ఏనుగును వారి దారికి అడ్డంగా నిలిపాడు. తమకు అడ్డం తొలగి దారినివ్వమని, లేకపోతే నేరుగా ఏనుగును వాడిని యమపురికి పంపిస్తానని శ్రీకృష్ణుడు హెచ్చరిక చేశాడు. ఆ గజము పేరే కువలయాపీడము. కృష్ణుని మాటలు మావటివానిని రెచ్చగొట్టాయి. వాడు అంకుశంతో పొడిచి ఏనుగును కృష్ణుని పైకి ఉరికించాడు. ఆ విధంగా వేగంగా వస్తున్న ఏనుగు తన తొండంతో కృష్ణుని పట్టుకుపోయింది. కానీ ఆ దేవదేవుడు తప్పించుకుని దాని కాళ్ల మధ్యగా వెళ్ళి కనపడకుండా దాక్కున్నాడు. ఏనుగు అతని కొరకు అటు ఇటు వెతికింది. ఇంతలో శ్రీకృష్ణుడు దాని తోకను పట్టుకుని 25 ధనువుల దూరంగా లాక్కుపోయాడు. ఏనుగు ఎంత ప్రయత్నించినా దాన్ని వారించలేకపోయింది. తర్వాత శ్రీకృష్ణుడు దాని కాళ్ల మధ్యగా అటు ఇటు చెరుస్తూ అది తికమకతో నేలపై పడిపోయేటట్టు చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దానిపై దుమికి దంతాన్ని ఊడబెరికి దానితోనే మావటివానిని ఏనుగును సంహరించాడు. అప్పుడు కృష్ణ బలరాములు చెరొక దంతాన్ని భుజములపై పెట్టుకుని రంగస్థలంలో ప్రవేశించారు. వారి శరీరాలపై చెమట బిందువులు, రక్త బిందువులు కనిపించాయి. వారెంతో సుందరంగా గోచరించారు. కృష్ణ బలరాముల్ని చూడగానే అందరిలోనూ నానా రకాలైన రసభావాలు పెల్లుబికాయి. పురుషులకు అద్భుత రసము, స్త్రీలకు శృంగార రసము, గోపులకు హాస్యరసము, రాజులకు వీరరసము, తల్లిదండ్రులకు దయారసము, కంసునికి భయరసము, అల్పజ్ఞులకు బీభత్సరసము, యోగులకు శాంతరసము, వృష్ణివంశీయులకు ప్రేమభక్తి హృదయంలో కలిగాయి. తర్వాత కృష్ణ బలరాములకు చాణూర ముష్టికములతో మల్లయుద్ధం ఏర్పాటైంది. శ్రీకృష్ణుడు చాణూరునితో తలపడ్డాడు. బలరాముడు ముష్టికునితో తలపడ్డాడు. పెద్దలకు పిన్నలకు మధ్య జరుగుతున్న ఆ యుద్ధాన్ని ఒక కంసుడు తప్ప ఎవ్వరూ మెచ్చలేదు. స్త్రీల హృదయాలు బాధతో ఆక్రందించాయి. సందర్శకులు ఆ మల్లయుద్ధాన్ని తిలకించలేకపోయారు. అదెంతో ఘోరంగా సాగుతోంది. ఇక చాణూరుని వధించడమే తక్షణ కర్తవ్యమని శ్రీకృష్ణుడు భావించి వాడి శరీరాన్ని పూర్తిగా భగ్నం చేశాడు. తర్వాత వాడి చేతులను పట్టుకుని గాలిలో గిరగిరా తిప్పి నేలపై కొట్టాడు. దానితో చాణూరుడు జెండా కూలినట్టు కూలి మరణించాడు. ఈలోగా బలరాముడు కూడా ముష్టికుని మర్దించాడు. తన అరచేతితో బలరాముడు కొట్టగానే ఆ దెబ్బకు ముష్టికుడు నోటి నుంచి రక్తం కక్కుతూ మరణించాడు. చాణూరు ముష్టికులు అంతమందగానే కూటుడు మల్లుడు రంగప్రవేశం చేశారు. వారికి కూడా చాణూర ముష్టికుల గతే పట్టింది. తర్వాత శలుడు తోశలుడు అందరూ మరణించారు. అప్పుడు కృష్ణ బలరాముల వీరవిహారం చూసి మిగిలిన మల్లురు ప్రాణభీతితో పారిపోయారు. ఆ విధంగా మల్లురులను సంహరించిన కృష్ణ బలరాములు గోప స్నేహితులను చెంతకు పిలిచి నృత్యం చేస్తూ క్రీడించారు. అప్పుడు వారి నృత్యానికి అనుగుణంగా తూర్యనాదాలు వినిపించాయి. ఆ దివ్య సోదరుల అద్భుతమైన కార్యాన్ని కంసుడు తప్ప అందరూ అభినందించారు. విప్రులు సాధువులు బాగు బాగని పలికారు. కానీ అది కంసునికి నచ్చలేదు. వెంటనే వాజనాదాలను ఆపించాడు. నందాదులను బంధించమని అరిచాడు. వసుదేవిని వధించమన్నాడు. తన తండ్రి ఉగ్రసేనును కూడా చంపేయండిని భటులకు ఆజ్ఞాపించాడు. వాడు ఆ విధంగా పిచ్చెక్కినట్టు అరుస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు కొదమసింహంలాగా రాజమంచ పైకి దుమికి కంసుని ఎదుట నిలబడ్డాడు. మూర్తిభవించిన మృత్యులాగా శ్రీకృష్ణుడు ఎదుట నిలవగానే కంసుడు ఖడ్గము డాలు పట్టుకున్నాడు. అయినా శ్రీకృష్ణుని వాడి బలవంతంగా పట్టుకుని నేల మీద ఈడ్చి పడవేశాడు. తర్వాత వాడి ఉరముపై కూర్చొని పిడికిళ్లతో కొట్టగానే అతని ప్రాణం గాలిలో కలిసిపోయింది. కంసుడు మరణించాడని అందరికీ తెలిసేలాగున కృష్ణుడు వాని మృతకళేబరాన్ని నేలపై ఈడుస్తూ పోయాడు. అప్పుడు అది చూసి జనుల్లో హాహాకారాలు చెలరేగాయి. వెంటనే కంససోదరులు కృష్ణబలరాములపై దాడి చేశారు. కానీ వారికి కూడా అన్నగారిగతే పట్టింది. అప్పుడు ఆకాశంలో దేవదుందుబులు మోగాయి. బ్రహ్మ రుద్రాది దేవతలు దివి నుంచి బలరామకృష్ణులపై పుష్పవృష్టిని కురిపించారు. ఇంతలో కంసుని పత్నులు వచ్చి తలలు బాదుకుంటూ ఏడవసాగారు.
అప్పుడు వారిని శ్రీకృష్ణుడే ఓదార్చాడు. అంతేకాకుండా మరణించిన వారికి అంత్యక్రియలు ఏర్పాటు చేయించాడు. కంసవధ ఆ విధంగా పూర్తి కాగానే కృష్ణ బలరాములు చెరసాలకు వెళ్ళి తమ తల్లిదండ్రుల్ని బంధ విముక్తుల్ని చేసి వారికి నమస్కరించారు. వారిద్దరూ జగదీశ్వరులని తలుస్తూ దేవకీ వసుదేవులు ఏమి చేయాలో తోచక కేవలం చేతులు జోడ్చి నిలబడ్డారు. వారిని ఆలింగనం చేసుకోలేదు. ఆ విధంగా కంసవధతో దేవదేవుడైన శ్రీకృష్ణుడు కంసారిగా ప్రసిద్ధి చెందాడు. ఈ కంసవధ లీలలతో మధుర లీలలు ఆరంభమవుతాయి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ శరణం మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ.